అన్ని రాష్ట్రాల స్పీకర్లకు తెలిసే విధంగా మన రాష్ట్రంలో.
మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి నేతృత్వంలో మెగా జాబ్ మేళాను రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం మన్సాన్పల్లి గ్రామంలో మెగా జాబ్ మేళాను క్రీడా మైదానంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ మాజీ సీఎం కేసీఆర్ పాలనలో ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ఎన్నో జాబ్ మేళాలు నిర్వహించి ఎంతో మంది నిరుద్యోగ యువకులకు లక్షలాది మంది ఉద్యోగాలు ఇప్పించడం జరిగిందని పేర్కొన్నారు. ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న మహా జాబ్ మేళాలో దాదాపు 3000 మందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగిందన్నారు. నిరుద్యోగ యువత వచ్చిన ఉద్యోగం చిన్నదైనా పెద్దదైనా ఉపయోగించుకుని కుటుంబానికి చేయూతనివ్వాలన్నారు.
మొదలుపెట్టి చూద్దాం అసలు రెస్పాన్స్ ఎట్లుంటుంది, అసలు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు లోకల్లో ఉన్న వాళ్ళందరూ అనే ఆలోచనతో పెట్టున్నాం. కానీ ఈరోజు కృష్ణ కోఆర్డినేట్ చేస్తూ ఆల్మోస్ట్ ఒక 20-25 కంపెనీస్ని ఇక్కడ పిలిచిన్నారు. మీకు అందరికి thank you so much అండి. డెఫినెట్గా మీరు వచ్చినందుకు.
అందరికీ నమస్కారం. గత 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకు అందరికీ కూడా ఉపాధి కల్పించాలి. అది పబ్లిక్ సెక్టారా ప్రైవేట్ సెక్టారా అని కాకుండా, గవర్నమెంట్ సెక్టారా ప్రైవేట్ సెక్టర్ అని కాకుండా, చదువుకున్న పిల్లోడికి సర్టిఫికేట్ పట్టుకొని రోడ్డు మీదకి వచ్చిన ప్రతి పిల్లోడికి ఏదో ఒక రకం ఉపాధి దొరకాలనేది కేసీఆర్ గారి ఆలోచన. దాన్ని దృష్టిలో పెట్టుకుని కేటీఆర్ గారు ఎన్నో కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చి లక్షలాది కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ తీసుకొచ్చి లక్షలాది మంది స్టూడెంట్స్ కి ఈరోజు ఉపాధి కల్పించిన ఘనత ఎవరు అవునన్నా కాదన్నా రాజకీయంగా విభేదించినా అది ఖచ్చితంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఎందుకంటే ప్రతి అవకాశాన్ని ప్రతి కంపెనీని ఇక్కడ తీసుకొచ్చి పెద్ద పెద్ద కంపెనీలు అందరినీ, ఉదాహరణకి ఇక్కడ ఫాక్స్కాన్ చేస్తున్నారు, ఫాక్స్కాన్ ఏర్పాటు చేస్తున్నారు, నాకు ఐడియా ఉంది. ఎక్కడో గుజరాత్కి పోతుంది కంపెనీ అన్నప్పుడు దాన్ని పట్టుబట్టి దాన్ని పట్టుకొని కంపెనీని పట్టుకొని వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళని పిలుచుకొచ్చి ఇమీడియట్ ఇక్కడ ల్యాండ్ అలాట్ చేసి ఫాక్స్కాన్ కంపెనీ లాంటి కంపెనీలు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. చందన్వెల్లిలో, షాబాద్ లో ఎన్నో కంపెనీలు ఏర్పాటు చేస్తున్నాం. అట్లే కొండకల్లో ఎక్కడ చూసినా హైదరాబాద్ సిటీకి నలుమూలలా కూడా చేసిన సందర్భాన్ని చూస్తున్నాం. IT exports పెంచుకుంటూ, IT కంపెనీల సంఖ్య పెంచుకుంటూ ఏ కంపెనీ వచ్చినా కూడా ఇక్కడ ఏర్పాటు కావాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఒక కంపెనీ వస్తే దాని వెనకాల వేలాది మందికి, లక్షలాది మందికి ఉపాధి కల్పించవచ్చు అని ఆలోచనతో చేస్తున్నారు. సో ఈ మధ్య ఆలోచిస్తున్నప్పుడు సరే ప్రభుత్వం ఎట్లా గాలికి వదిలేస్తున్నారు, కనీసం ఇక్కడున్న యువతకి, చదువుకున్న పిల్లలకి ఏదో ఒక రకంగా ఉపాధి దొరకాలంటే చాలా మంది పిల్లలు అంటే ఉద్యోగస్తులు కావాల్సిన కంపెనీస్ ఎదురు చూస్తూ ఉన్నాయి. అక్కడున్న ఖాళీలను ఫిల్ చేసుకోవాలంటే మన కాన్స్టిట్యున్సీలో జాబ్ మేళ పెడితే బాగుంటుందని ఆలోచించి పెట్టడం జరిగింది. ఈరోజు దాదాపుగా 25 కంపెనీస్ వచ్చినాయి. దాదాపుగా 3000 మందికి ఇవ్వగలగా ఖాళీలు ఉన్నాయి మా దగ్గర అని చెప్పినారు. దానికి సంబంధించిన పిల్లలందరూ కూడా ఇక్కడ కొంతమంది వచ్చినారు. సెలెక్ట్ అయిన వాళ్ళందరూ ఖచ్చితంగా జాబ్లో జాయిన్ కండి. జాయిన్ అయిన తర్వాత దాంట్లో కొంత ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది. మీకు బెటర్ ఆపర్చునిటీ కావాలంటే మళ్ళీ చూసుకోవచ్చు, కానీ ఖచ్చితంగా.